హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే బంధువుల గురించి అండి. అందరూ బంధువులు లేకపోతే నువ్వు ఎలా బతుకుతావు, ఎలా జీవిస్తావు అని నాకు పొద్దున ఒకరు లైవ్లోకి వచ్చి కామెంట్ పెట్టారు. బంధువులు కావాలనే నేను ఇన్ని సంవత్సరాలు పోరాటం చేశాను. కానీ నా చిన్నతనం నుంచి మేము పోరాటం చేసి వాళ్ళకి ఖర్చు పెట్టి వాళ్ళందరినీ దగ్గరికి తీసి వాళ్ళే మాకు శత్రువులు అయ్యారండి. మా కుటుంబం ఈరోజు ఈ విధంగా ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం బంధువులే. అందరూ మా అమ్మ కానీ, మేము మా తాత నాయనమ్మలు కానీ, మేము కానీ అంతా మా వాళ్ళు మా వాళ్ళు అని అందరూ దగ్గరికి చేర్చుకొని వాళ్ళ వల్ల మేము నష్టపోయి తర్వాత వాళ్ళ వల్ల అవమానాలు పడ్డాము. మా అమ్మ చనిపోయేదాకా కూడా అదే చెప్పింది. మధ్యలో నేను కొన్ని రోజుల తర్వాత నేను అందరిని వదిలేసిన మా అమ్మ కోసం అని చెప్పి అందరి కోసం అందరి దగ్గరికి వెళ్ళాను. మా అమ్మాయి వివాహం అప్పుడు నేను చేసిన అతి పెద్ద తప్పు ఏంటంటే మా అమ్మ చెప్పడం వల్ల బంధువులు అత్తామామతో నాకు మాటలు లేవు, బావమరితో మాటలు లేవు, మా పెద్దమ్మ పిల్లకాయలతో కూడా టచ్ లేదు. నేను ఎవరిని పిలవనమ్మా, నేను నా ప్రయత్నం నేను చేసుకుంటానని చెప్తే మా అమ్మ నలుగురు లేకపోతే అట్ట, నలుగురు లేకపోతే అట్ట అనేసరికి మా అమ్మ మాట కోసమై అందరికీ ఫోన్లు చేశాను. ఫోన్లు చేస్తే లేదు ఇళ్ళకి వచ్చి చెప్పన్నారు. ఇళ్ళకి పోయి చెప్పి అందరికీ నమస్కరించి మరీ చెప్పాను, చేతులు కట్టుకుని మరీ చెప్పాను. నా తప్పులు ఏమంటే క్షమించండి, పొరపాటు అయింది, నేను గతంలో నా వల్ల ఏదైనా పొరపాటు జరిగింటే క్షమించండి. అందరు కాళ్ళ గడ్డాలు పడి నేను క్షమాపణ కోరండి. అత్త మామ బావమరిది, బావమరిది భార్య కాంచి మొదలుకొని పెద్దమ్మ పిల్లకాయలు కాంచి అందరి దగ్గరికి పోయి క్షమాపణ కోరాను. అందరి దగ్గరికి పోయి క్షమాపణ కోరితే అందరూ సరే ఓకే మేము వస్తాం, మీకు అంతా సహకరిస్తామంటే నేను ఈసారి ఇంక అన్నీ మర్చిపోయింది, మనసులో ఏమన్నా పెట్టుకుంటే మర్చిపోండి అని చెప్పి ఎంక్వైరీ చేయండి అబ్బాయి గురించి అని చెప్పాను. మా అమ్మ చెప్పిన మాట వాళ్ళ ఊర్లోనే మా అన్న అక్కడే పనిచేస్తాను, ఎంక్వైరీ చేయమన్నాను. ఎంక్వైరీ చేశారు, బాగానే ఉంది. ఎంక్వైరీ చేసి అతను ఏం పని లేదు, ఉద్యోగం 2 నెలలు చేసి మానుకున్నానని తెలిసి కూడా మాకు చెప్పకపోవడం పొరపాటు కదండి. అది పెద్ద పొరపాటు కదా. మీకు మధ్యవర్తి కాదు, మిమ్మల్ని మన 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 అనుకునే కదా నమ్మి చెప్పింది. మీరు అలా చెప్పకపోవడం పొరపాటు కదా. ఆ పొరపాటు వల్ల ఒక పిల్ల జీవితం పాడైపోయింది కదా. అది బంధువుల వల్ల. తర్వాత ఇంకొకటి ఏంటంటే అందరు మా బావమరిది పెళ్ళికి రానన్నాడు కూడా వచ్చాడు. వచ్చి వేడుక చూశాడండి. బంధువులంటే బావమరిది అత్తామామ కూడా వేడుక చూశారు సైలెంట్గా, మాకు సంబంధం లేదు అన్నట్టుగా వాళ్ళు పక్కన కూర్చొని సరదాగా నవ్వుకుంటూ చూశారు పెళ్ళి. ఎందుకంటే వీడు రాంగ్ రూట్లో పడ్డాడు, గొంతులో పడ్డాడు అని. మరి వాళ్ళు నమ్ముకొని ఏం చేయాలి చెప్పండి మీరు. సరే అదొక పాయింట్ తీసి పక్కన పెట్టండి. ఆ తర్వాత నాకు కరోనా వచ్చిందండి. కరోనా వస్తే ఉన్నాడా పోయాడని చెప్పి మా అబ్బాయి ఫోన్ చేశారు. కానీ ఎవరన్నా మేము ఉన్నాం నువ్వు ధైర్యంగా ఉండని చెప్పి నాతో మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరు. మా అమ్మకి ఏం చెప్పారంటే, చిన్నమ్మ నీకు ఎల్లకాలం కష్టాలే, ఇప్పుడు మీ కొడుకు పరిస్థితి ఇలా ఉంది, బతకడు, ఇక నువ్వు గుండె ధైర్యం చేసుకోమని చెప్పారు. అదేనా చెప్పాల్సింది? అలాంటి ఆపద సమయంలో రాని బంధువులు వాళ్ళు బంధువులు ఎలా అవుతారు? రా బంధువులే కదా. నేను పోలేదని ఎదురు చూసిన వాళ్ళు బంధువులు. తర్వాత అయిపోయింది. నేను కరోనా నుంచి బయటకు వచ్చిన తర్వాత అందరికి ఫోన్లు చేశానండి. ఫోన్లు చేస్తే ఎవరు నాతో మాట్లాడడానికి ఇష్టపడలే. మా అబ్బాయి ఏమన్నా అంటే, నాన్న నువ్వు ఆ బెడ్ మీద ఉన్నప్పుడు అందరూ ఫోన్లు చేశారు అని చెప్పాడు. నువ్వే నీదే తప్పు అన్నాడు. సార్ నాదే తప్పు అని నేను మళ్ళీ అందరికీ కృతజ్ఞత భావంగా ఫోన్లు చేశాను. ఎవరు నాతో మాట్లాడడానికి ఇష్టపడలే. అంటే వీడు పోలేదనుకున్నాడు, బతికొచ్చాడని.
అది పక్కన పెట్టండి. ఆ సమయంలో కూడా బంధువులు అక్కరాల. అక్కడికి రాని చుట్టము మొక్కిన వరం ఈయన దేవుడు ఉండనేలా ఊడనేలా అని పెద్దవాళ్ళు చెప్పారు. ఇంకా దేనికి బంధువులు అవసరం నాకు చెప్పండి, అర్థం కాలేదు. నా చిన్నతనం నుంచి మమ్మల్ని వాడుకున్న వాళ్ళే మా పైన కక్ష కట్టి మమ్మల్ని ఇబ్బంది పడతా ఉంటే ఇంకా వాళ్ళు నమ్మి ఆల్రెడీ మళ్ళీ మధ్యలో వాళ్ళు నమ్మి నా కూతురు జీవితాన్ని పాడు చేసుకున్నా. అంటే దీంట్లో వాళ్ళ తప్పు ఎంత ఉందనేది కాదు, తెలిసి విషయం చెప్పకపోవడం తప్పు కదా. ఇప్పుడు మాకు సంబంధం లేదన్నప్పుడు సంబంధం లేదన్నట్టు గమ్మున ఉండాలి. సరే, ఇక్కడ ముహూర్తాలు పెట్టుకొని నిశ్చితార్థం అయిన తర్వాత వాళ్ళు అడ్డం తిరిగి అబ్బాయి నాన్న అడ్డం తిరిగి మాట్లాడుతుంటే అబ్బాయికి ఉద్యోగం లేని సంగతి వీళ్ళకి తెలుసు. వచ్చిన వాళ్ళకి సైలెంట్గా పక్కకి వెళ్ళిపోయారండి. అంటే వాళ్ళు ముగ్గులో ఉండి మాట్లాడితే నేను ఆవేశపడి ఎక్కడ క్యాన్సిల్ చేసుకుంటానని సైలెంట్గా పక్కకి వెళ్ళారు. మమ్మల్ని కూడా పక్కకు తీసుకుని వెళ్ళారు. మరి అట్లాంటి బంధువులు ఎలా ఉపయోగపడతారు చెప్పండి. మా అమ్మగారు క్యాన్సర్ వ్యాధి వచ్చి మంచంలో ఉంటే వాళ్ళ అక్క పిల్లల్ని అక్కని వాళ్ళందరినీ దగ్గర తీసింది. మా బావమరిదిని కానీ మా అత్త మామతో కానీ నా కొడుకు మంచోడు కాదు ఆయన మమ్మల్నే నా కోడలు మంచిది కాదు, నా కొడుకు మంచిది కాదు, ఊర్లో కలవరని మమ్మల్ని అంటూ వాళ్ళతో ఎంతో మంచిగా ఉండి నేనంటే గిట్టిన వాళ్ళందరి దగ్గరికి ప్రతి ఒక్క కార్యక్రమానికి హాజరైంది. అలాంటి మా అమ్మ మంచంలో అంటే కనీసం వచ్చి ఒకరోజు ఒక గంట కూడా ఉండలేదు, ఊరకట్ట వచ్చి చూసి చుట్టపు చుట్టుకు వెళ్ళిపోయారు. అంత ఘోరంగా ఉన్నారు బంధువులు. అక్కడ మా ఇళ్ళ దగ్గర కూడా మా అమ్మ అంటే ఎంతోమంది మనోళ్ళు మనోళ్ళు అని పిలిచిన కడకల్లా పోయేది. కానీ మా అమ్మ చచ్చిపోతే చూడటానికి ఒక్కరు రాల. ఆ చర్చి వాళ్ళే వచ్చారండి లాస్ట్లో. డబ్బులు అప్పుడు కూడా చర్చి వాళ్ళు వచ్చినా మా అమ్మ అందే చర్చి వాళ్ళే పెట్టుకుంటారండి, వాళ్ళు ఎవరు డబ్బులు పెట్టుకోవాలి, డబ్బులు మేమే పెట్టుకున్నాం. కాకపోతే సపోర్ట్ వచ్చి నిలబడ్డారంటే అక్కడ పొక్కులేని మాట్లాడి ఆ గుంత దిగడానికి స్థలం ఇచ్చారు. మనం డబ్బులు పెట్టుకుంటే నేనే పోయి ఆటో మాట్లాడుకున్నా, నేనే పోయి ఆ బాక్స్ తెచ్చుకున్నా, అన్నీ నేనే తెచ్చుకున్నా. అన్నీ నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే బంధువులు కాదు కావాల్సింది, డబ్బు అనేది ఉండాలి దగ్గరని. పొద్దున ఎవరో ఒకరు ప్రశ్న వేశారు, బంధువులు లేకపోతే ఇంక బంధువులు దేనికి అవసరం? వివాహ సమయాల్లో అవసరం, ఆరోగ్యాలు బాగలేనప్పుడు అవసరం, ఆపద సమయాలు అవసరం, మనకేదైనా సమస్య వచ్చినప్పుడు అవసరం. మా అమ్మాయి బట్టలు అన్నీ అక్కడ నిలేశారు, అవి విడిపించండి మీకు పలుకుబడింది కాబట్టి అది మా వల్ల కాదు అన్నారు. అమ్మాయి బంగారం అంతా పోయిందంటే అది వాళ్ళకి పెట్టింది పోయిద్ది అన్నారు. ఇంక ఇన్ని రకాలు మనల్ని హీనపరిచి కించపరిచే వాళ్ళు బంధువులు ఎలా అవుతారు? మళ్ళీ మేము పలుకుబడిన వ్యక్తులు, చాలా గొప్ప వాళ్ళం, మాకు అంత పలుకుబడింది ఇంత పలుకుబడింది జబ్బలు జరుస్తుంటారు. ఇట్ట జరిసే వాళ్ళు మనకి ఒక ఆపదకి ఒక అవసరానికి కూడా ఉపయోగపడిన బంధువులు ఎలా అవుతారు? ఇలా ఉంటుందండి బంధువులు అనేది. బంధువులు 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 అంటారు. ఇంకొక విషయం ఏంటంటే మొన్న నా కాలు దెబ్బ తగిలి బెడ్ మీద ఉన్నాండి, కట్టు కట్టుకుని లెగవలేని పరిస్థితిలో ఉండా. కానీ వాళ్ళ గురించి చెప్పకూడదు, వాళ్ళు రెగ్యులర్గా మా ఆవిడతో టచ్లో ఉంటారు, మాట్లాడతారు. మా బాధలను చూసి ఎంజాయ్మెంట్ ఆనందపడేవాళ్ళు. మేము మంచి బాధలు ఉన్నప్పుడు మేమేదో ఫస్ట్ నుంచి అవుతున్నాం, మాకు ఎవరు మాట్లాడలేక యూట్యూబ్ పెట్టుకున్నాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మా సమస్యలు మాకు అర్థం కాక దాన్ని మార్చుకోవడానికి యూట్యూబ్ పెట్టుకున్నాం. ఒక పక్క చెప్తానే ఉన్నాం. మేము యూట్యూబ్లో ఎవరు అడిగిన ప్రశ్నకి నేను ఈ ఆన్లైన్ పరిచయాల వల్ల ఇలాంటి ఇబ్బందులు నేను చెప్పుకుంటా వచ్చే సందర్భంలో మరదలనే పదం వాడితే తప్పు అని మా మీద గొడవలకు వచ్చి ఫోన్లకు వచ్చారు. వాళ్ళ పేరు నేను వాడలేదు, వాళ్ళ గురించి కాదు, యూట్యూబ్ గురించి నేను చెప్పుకుంటూ వచ్చే ఆన్లైన్ స్నేహాలు ఇలా ఉంటాయి, ఇలా అన్నదమ్ములు అనే వరుసతో వస్తారు, మరదలు అనే వరుసతో వస్తారు, వీళ్ళ వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి మనకి అని చెప్తా ఉన్నా. వాళ్ళు ఫోన్లు చేసి ఒక పక్క నేను బెడ్ మీద కాలు బాగలేక బాధల్లో నేను నరకయాతన అనుభవిస్తున్నా, ఆ టైంలో ఫోన్లు చేసి మా మీద తగా చేసుకొని గొడవలు పెట్టుకున్నారండి. ఇట్లాంటి వాళ్ళు అంటే బంధువులు సస్తంటే కళ్ళలో ఏలు పెట్టి చూసి ఇంక వీళ్ళు చచ్చిపోలేదని ఎదురు చూసేవాళ్ళు బంధువులు. మా ఆవిడకి ఆపరేషన్ చేయించినప్పుడు కానీ అక్క చెల్లెలు లేని వాళ్ళు ఎవరు పలకరించిపోయిన వాళ్ళు లేరు. కళ్ళు ఆపరేషన్ చేసినప్పుడు కానీ, చేయి దెబ్బ తగిలినప్పుడు కానీ, కాలు గడ్డ ఆపరేషన్ చేసినప్పుడు కానీ, ఎప్పుడు కూడా కనీసం పలకరించిపోని వాళ్ళు.
చెయ్యి దెబ్బ తగిలినప్పుడు
మా అమ్మాయికి పెళ్ళి అయ్యి డిస్టర్బెన్స్ అయితే గంటలు గంటలు ఫోన్లు మాట్లాడతారు, ప్రతిరోజు ఫోన్లు మాట్లాడతారా? ప్రతిరోజు ఇలా మమ్మల్ని మానసికంగా బాధ పెట్టి, ఇక మీ పరిస్థితి ఏంది, మీ అమ్మ కూడా చచ్చిపోయింది కదా, ఇంక ఎలా బతుకుతారని హేళనగా మాట్లాడి, వీళ్ళ బంధువులు వీళ్ళు ఏ విధంగా అక్కడికి వస్తారు మీరు చెప్పండి? అక్కడికి రాని చుట్టూ మొక్కిన వరం ఏంటి, దేవుడు ఉండనేలా ఓడనేలా అంటారు కదా. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, డబ్బు సహాయం ఎవరిని అడగట్లేదండి. మాకు బాగలేనప్పుడు కానీ ఎప్పుడు కూడా ఎవరు డబ్బు సహాయం మేము ఫస్ట్ నుంచి మీ వల్ల ఎవరి వల్ల మా సహాయం వద్దు, మా తంటాలు మేము పడతాం చేద్దాం. కానీ మనం ఎప్పుడు కూడా బాధపడుతుంటే ఓదార్పు అనేది మేము ఉన్నాము, నీకేం బాధపడకాకనేది. ఇప్పుడు ఎవరెవరో లైవ్లో మాకు ధైర్యం చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. కనీసం అంత మాత్రం వాళ్ళు లేకపోయారు. వాళ్ళు బంధువులు లేకపోతే ఏమైందండి? ఇప్పుడు మొన్న మా అమ్మ చచ్చిపోతే ఆ ఆటోని పిలిపించుకున్నాము, పెట్టి వచ్చింది, ఏసీలో పెట్టుకున్నాము, తీసుకెళ్ళాము. కాకపోతే ఒకటి డబ్బు అనేది ఒకటి ఉంటే మటుకు బంధువులు అవసరం లేదు. కానీ అందరూ ఇలా ఉండరు, అందరు బంధువులు ఇలా ఉంటారు నేను అనుకోను. కానీ మాకు ఈ విధంగా జరిగింది కాబట్టి మేము అందరం చిన్నప్పటి నుంచి ఇలాంటి అవసరాలు అంటే దగ్గరికి తీసి మోసపోయి నమ్మి మోసపోతా వచ్చాము. అది మా జీవితంలో మాకు అది మా రాత మరి మా గీత తెలియదు. కానీ బంధువులు లేకుండా బంధువులతో మేము ఉన్నంతకాలం మమ్మల్ని సూటిపోటుగా మాట్లాడుతూ ఉన్నారు, బాధ పెడతా ఉన్నారు, ఎప్పుడు కించపరుస్తూనే ఉన్నారు, అవమానపరుస్తూనే ఉన్నారు. ఇంకా మమ్మల్ని ఇంకా వాళ్ళు మాకు నీతులు చెప్పారని చెప్పి మేము మాకు చెప్పడం ఎందుకు, మీ వల్ల మాకు ఉపయోగం లేదంటే ఇంటికి వచ్చి చనిపోతాం, నీకెవరురా దిక్కు, వీళ్ళు బంధువులా చెప్పండి, వీళ్ళేనా ఇంటికి వచ్చి చనిపోతే నీకెవరు దిక్కు, నీకెవరు దిక్కు అని
పైగా వాళ్ళు మనకి ఏ సహాయం చేయబోదు. మన తరపున వచ్చిన వాళ్ళకి కూడా వీళ్ళకి ఏం తెలీదు, తల్లి తన కొడుకు తండ్రి పిల్ల ఎవరి మాట వినేవాళ్ళు కాదు
అని మా ఇప్పుడు ఎవరి తరపున వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకున్నారు.
ఆ మాట అన్న మనిషికి మనం కాల్ చేసి సహాయం అడిగితే ఆ అబద్ధాలు చెప్పి తప్పించుకున్న మనిషి మళ్ళా పక్కన వాళ్ళతో మాట్లాడతాడు.
తప్పించుకున్నాడు. సమస్య వచ్చిందని నేను మా బాబాయ్ చచ్చిపోయి ఈ సమస్యకి పెద్ద పలుకుబడి గల వ్యక్తి మా వాడు ఒకడు. నేను దగ్గర దగ్గర పోతుంటాడు, తలకాయ ఇటు పక్క పక్క తిప్పుకొని పోయాడు. అసలు ఏందో వినాలి కదరా, ఏందిరా నీ సమస్య ఏందిరా అని అడగాలి కదా, అడగకుండా పక్క పక్కకి వెళ్ళిపోతా ఉన్నారు తప్పించుకొని. అంటే ఇట్లా తప్పించుకొని పోయేవాళ్ళు పెళ్ళిళ్ళప్పుడు వచ్చి ఎందుకు అంత సపోర్ట్ చేయాలి అంటే, ఈడు ఎక్కడ మనం సపోర్ట్ చేయకపోతే ఈడు వెనక తగ్గుతాడు, ఈడు గుంతలో పడ్డు. వాళ్ళని తప్పు పట్టం కాదు, కానీ బంధువుల వల్ల ఉపయోగం ఏమీ లేదు. అది కొంతమందికి, ఇంకా చాలా మంది కంటే డబ్బులు బాగుంటే మటుకు బంధువులు రాబంధువులు అదేంటి చెరువులోకి నీళ్ళు రాగానే కప్పలు కుప్పలు తెప్పలుగా చేరునని మనం మళ్ళీ బాగుపడితే మళ్ళీ వీళ్ళందరి దగ్గర అవుతారండి. ఇలా పరిస్థితులు బాగలేనప్పుడు మమ్మల్ని గుచ్చి గుచ్చి మాటలతోనూ మా మీద గొడవలు పెట్టుకొని మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడటం, మమ్మల్ని కొడతామంటాం, మమ్మల్ని తిడతామంటాం, వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడారు. మా బాబాది ఏమన్నా అంటే, ఒరే నాయన పరిస్థితి ఇలా అయిందిరా, నువ్వు పలుకుబడి వెళ్ళాడు కదా, ఏదో ఒకటి చేయమంటే, ఇంతకుముందు నువ్వు ఎవరితో సంబంధం లేదన్నావు కదా, ఇప్పుడు మటుకు ఎందుకు అని అన్నాడు. అట్లాంటి అవకాశానికి కోసం పనిచేసి మాటేసి మాటలతో బాధ పెట్టేవాళ్ళు బావలు, బావమరుదులు, అత్తలు, మామలు, మరదళ్ళు, వీళ్ళ అన్నదమ్ములు, వీళ్ళ బంధువులు. వీళ్ళు బంధువులా రా బంధువులా చెప్పండి, మీరే చెప్పండి. ఇలాంటి వాళ్ళతో అవసరం పెట్టుకొని వీళ్ళందరి దగ్గర వీళ్ళందరితో మంచిగా ఉండి తొందరగా చచ్చిపోయేది మేలా. ఇలాంటి వాళ్ళందరూ దూరం పెట్టి డబ్బునే నమ్ముకొని ఆ సమయానికి డబ్బే అన్నిటికీ పనిచేస్తే డబ్బును నమ్ముకొని జాగ్రత్త పట్టడం మేలా చెప్పండి, మీరే చెప్పండి. ఇది నాది రైటో రాంగో తెలియదు, నాకైతే మటుకు ఇలా జరిగింది. అందువల్ల నేను అందరిని దూరం పెట్టడం జరిగింది. ఇది తెలుసుకోకుండా మీరు రేపు నలుగురు లేకపోతే నలుగురు నలుగురు అనే నలుగు పెట్టించుకున్నాం మేము ఇక్కడ. అది బాయ్ అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బంధువులు అంటే మా కోపం కాదు, మాకు జరిగిన విధానం, మాకు జరిగిన ఇబ్బందులు మేము చెప్పుకున్నాం, అంతేగాని ఇది ఎవరినో ఇబ్బంది పెట్టడానికో బాధ పెట్టడానికో దయచేసి మళ్ళీ మాకు మా మీద గొడవలు రావద్దు. Thank you friends. ఇలా జాగ్రత్త పడండి. డబ్బు అనే దాన్ని దగ్గర ఉంచుకోండి సర్వకాల సర్వావస్థల్లో. ధనం మూలం ఇదం జగత్, అది లేకపోతే మటుకు మనం బతకలేం. ఇప్పుడు నేను ఎవరు లేకుండా బతుకుతానంటే ముందు జాగ్రత్త ఉండబట్టే బతుకుతున్నా. మమ్మ చనిపోయిన తర్వాత కానీ ఎవరు చని మమ్మ లేకపోతే ఇంక వీడి పని అయిపోయింది అనుకున్నారు, కరోనా టైంలో వీడి పని అయిపోయింది అనుకున్నారు, మా తాత నాయనమ్మ చచ్చిపోయినప్పుడు వీడి పని అయిపోయింది అనుకున్నారు, మా బాబాయ్ షెడ్లో వచ్చి అనుకున్నప్పుడు వీడి పని అయిపోయింది. ఇన్ని సందర్భాల్లో కూడా నేను ఒక డబ్బు అనే దాన్నే గట్టిగా నమ్మా. ఆ నమ్మకమే నీ జేబులో ఉండే అక్రకర అనే చుట్టను మొక్కు మీద వరమైన దేవుడు అంటారు కదా, అదొకటి. వద్ద ఉండేవాడు బిడ్డ, జేబులో ఉండేది రొక్కం. ఇది గుర్తుపెట్టుకోండి. అది పాటించినోడు ఎప్పుడు ఎప్పుడు ఓడిపోడు, ఎప్పుడైనా సక్సెస్ అవుతాడు. ఈ రోజు ఉన్న స్థితిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ బంధువులందరూ వల్ల మోసగింపబడినోడే పై స్థాయికి వెళ్ళి అందరిని కట్ చేసుకునేది గుర్తుపెట్టుకోండి. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.